ఇందుకూరుపేట మండలం డేవిస్పేట 7వ మైలు వద్ద వైయస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి సందర్భంగా గొల్లపల్లి విజయ్ కుమార్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల పెన్నిటి పేదలను ఆదుకున్న మహానుభావుడని ఆయన్ను తలుచుకుని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ విజయలక్ష్మి, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కొడుకోవడం లేకుండా
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్.
ఇళ్ళు, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, అన్ని కార్యక్రమాలు ఏదైతే పేద ప్రజలని ఆదుకున్నాడో ఈ రోజు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి పేద ప్రజల గుండెల్లో చిరంజీవిగా నిలిచిపోయాడు. మన జిల్లాకు వస్తే సోమశిల ప్రాజెక్టులో కొంత భాగం, అలాగే సంగం బ్యారేజ్ అయితేనేమి, పెన్నా బ్యారేజ్ అయితేనేమి, కృష్ణాపట్నం పోర్ట్ అయితేనేమి, అలా అక్కడే ఈ ఎలక్ట్రికల్ థర్మల్ స్టేషన్స్ అయితేనేమి, ఈ జిల్లాలో పారిశ్రామికంగా అభివృద్ధి చేసేదానికి సూళ్లూరుపేటలో సెజ్లు అయితేనేమి, ఇవన్నీ ఏర్పాటు చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారికే దక్కుతుంది. ఎన్నో సంక్షేమ పథకాలు పేద ప్రజల కోసం నిత్యం పరితపించే వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఉన్నప్పుడు రామరాజ్యంగా, రాజ్యం సుభిక్షంగా ఉండింది. వర్షాలైతేనేమి, అన్ని కార్యక్రమాలు, రైతులకి గిట్టుబాటు ధర అయితేనేమి, అన్నీ ఎప్పుడు కూడా పేద ప్రజల్ని ఆదుకున్నాడు. కొందరు వ్యవసాయం దండగంటే వ్యవసాయం పండగని చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారికే దక్కుతుంది. నేడు ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవటం, ఆయన మళ్ళీ స్మరించుకోవటం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకే కాకుండా అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రిలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి మొదటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. అలాగే ఎంతో మంది విద్యావంతులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా విద్యాబుద్ధులు నేర్పించి ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉద్యోగాలు చేస్తున్నారంటే, డాక్టర్లుగా ఉద్యోగాలు చేస్తున్నారంటే రాజశేఖర రెడ్డి ఇచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఎంతో మంది విద్యార్థులు ఇలా ఉద్యోగస్తులుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఎదిగారు. విద్యలోనే కాదు, అలాగే రైతులకు కూడా ఉచిత కరెంటు కూడా ఇచ్చి రైతాంగాన్ని కూడా ఆదుకున్నాడు. అలాంటి వ్యక్తి ఈరోజు మనం స్మరించుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఆయన చేసిన కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక సంక్షేమ పథకాలు ప్రజల్లో తీసుకుని పోయిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. ఎన్నో సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తండ్రి బాటల్లోనే నిలిచాడు.